ముఖ్యంగా ఇంకా సమావేశంలో పాల్గొన్నటువంటి పెద్దలు ఆర్ కృష్ణయ్య గారు, అదేవిధంగా సిపిఐ రాష్ట్ర కార్యదర్శి కామ్రేడ్ సాంబశివరావు గారు, అదేవిధంగా జారా శ్రీనివాస్ గౌడ్ గారు, ఆ పార్టీ జాతీయ కార్యదర్శి అయిన పల్లా వెంకరెడ్డి గారు, చాడ వెంకరెడ్డి గారు, సరే ముఖ్యంగా బీసీ సంఘాల నాయకులు సోదరులు, సరే ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో అనేక సంవత్సరాలుగా అణచివేతకు గురై మరి అనేక రకాలుగా సామాజిక ఉద్యమాలు ఈ రాష్ట్రంలో అనేక సమ అనేక సంవత్సరాలుగా పోరాటాలు జరుగుతూ ఉన్నాయి. సరే, ఈ పోరాటాలకు భారత కమ్యూనిస్ట్ పార్టీగా అనేక సంవత్సరాలుగా ముఖ్యంగా మండల కమిషన్ వచ్చినప్పుడు కానీ లేకపోతే అనేక సందర్భాల్లో మరి ఎస్సీ ఎస్టీ వర్గీకరణ కానీ బీసీ వర్గాల మరి హక్కుల కోసం నిరంతరం కమ్యూనిస్ట్ పార్టీగా మద్దతు ఇవ్వడం జరిగింది. సరే, ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో అత్యధికంగా అరవై శాతం ఉన్నటువంటి జనాభాని ఇవాళ మరి కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన తర్వాత దొడ్డిదారిన ఇవాళ సీలింగ్ పేరుతోని నష్టం జరిగే విధంగా మరి హైకోర్టు స్టే ఇవ్వడం జరిగింది. దీన్ని యావత్ తెలంగాణ సమాజంలో బీసీ వర్గాలు తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నాయి. ఇది న్యాయబద్ధమైన సమస్య. అందువల్ల దీనికి మరి అడ్డంకులు, ఎందుకంటే శాసనసభలో శాసన మండలిలో మరి మద్దతు ఇవ్వడం జరిగింది. కానీ మరి శాసనసభలో ఆమోదించినటువంటి సందర్భంలోనే కొన్ని రాజకీయ పక్షాలు అనేక రకాలుగా మరి అడ్డంకులు సృష్టించడం జరిగింది. గవర్నర్ వ్యవస్థని ఇవాళ కొనసాగుతూ అనేక రకాలుగా మరి బిల్లులు పాసు కాకుండా పరిస్థితి కొనసాగుతూ ఉంది. అందువల్ల దీనికి యావత్ తెలంగాణ సమాజం మరి మూకుమ్మడిగా ఈ హక్కుల కోసం మనం పెద్ద ఉద్యమం చేపట్టి సామాజిక ఉద్యమంగా దీన్ని తీసుకురావడం జరగాలి. సరే, ముఖ్యంగా బీసీ సంఘాలంతా కూడా మరి నిన్న ఐక్యం కావడం ఈ తెలంగాణ రాష్ట్రంలో ఒక ప్రత్యేకంగా ఇది ఒక శుభ పరిణామం. అందువల్ల దీన్ని ఈ రాష్ట్రంలో మరొకసారి తెలంగాణ ఉద్యమ తరాలోనే మరి మనం అనేక సార్లు చూసాం. తెలంగాణ ఉద్యమం జరుగుతున్న నేపథ్యంలో తెలంగాణకు వ్యతిరేకమైన శక్తులు కూడా మరి ఉద్యమం బలపడుతున్న దిశలో రావడం జరిగింది. అందువల్ల బీసీ ఉద్యమంలో కూడా అన్ని రాజకీయ పక్షాలు కలిసి వచ్చే కాలం ఉంది. మరి నిరాశ చెందకుండా మరి రేపు జరిగేటువంటి బీసీ ఉద్యమం దీనికి సంపూర్ణంగా కమిషన్ అన్ని రకాలుగా మరి పార్టీగా మద్దతు ఇచ్చి బీసీ ఉద్యమంగా సిపిఐ ఉద్యమంగానే పూర్తిగా భాగస్వామి అయి ముందుకు పోదామని చెప్పి అభినందనలు తెలియజేస్తాం.
నేను బయట చాకులు ఇయర్ ఫోన్ మంచి కనిపిస్తుంది.